పావురాలు వేటగాడు. అడవిలో ఒక బోయివాడు కొన్ని నూకలు నేల మీద చల్లి దానిపైన కనిపించకుండా వలని పరిచి ఉంచాడు. దూరంగా వెళ్లి చెట్టుచాటు నుండి పక్షులు జంతువులు ఏమైనా వచ్చి వలలో చిక్కకపోతాయా అని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో కొన్ని పావురాల గుంపు అడవిలో ఆహారం కోసం తిరుగుతూ ఉంది. ఎగురుకుంటూ వెళుతున్న ఆ గుంపుకి చెట్టు క్రింద నూకలు కనపడ్డాయి. వాటిని చూసి తినాలని ఆశపడి క్రిందకి దిగే ప్రయత్నం చేశాయి.
మిత్రులారా, తొందరపడకండి. ఇది ఆహారం దొరికే చోటు కాదు. ఇక్కడ ఆహారం ఉందంటే ఎవరో పన్నిన పథకం అయి ఉంటుంది. కాస్త ఆలోచించి ఆ తర్వాత నిర్ణయించుకుందాం
అని వాటి నాయకుడు చెబుతుండగానే అన్ని పావురాలు క్రింద వాలి ఆహారం తినడం మొదలుపెట్టాయి. ఆ వెనుకే ఇక తప్పక తమ నాయకుడు గుంపు కోసం దిగాడు. వెంటనే వేగంగా పడిన వలలో పావురాలు చిక్కుకున్నాయి. పావురాలన్నీ తామంతా నాయకుడి మాటలు వినకపోవడం వలనే వేటగాడి వలలో చిక్కుకున్నామని గ్రహించి ఆందోళన చెందసాగాయి. పావురాల నాయకుడు తన స్నేహితులకి
కంగారు పడవద్దు, తగిన ఉపాయం ఆలోచించి బయటపడదాం. ముందు ధైర్యంగా ఉండండి
అని చెప్పాడు. వేగంగా ఒక ఉపాయం ఆలోచించాడు.
అందరం ఒక్కసారిగా వలతో పాటు ఎగిరిపోదాం. అలా కలిసికట్టుగా ఒక్కసారిగా ఎగిరిపోయి తప్పించుకుందాం
అని చెప్పాడు. దానికి మిగిలిన పావురాలన్నీ సరేనంటూ అంగీకరించాయి. దూరం నుండి వలలో పావురాలు పడడం గమనించిన వేటగాడు సంతోషంతో అక్కడికి రాసాగాడు. ఇంతలో తమ నాయకుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం అన్ని పావురాలు ఒక్కసారిగా ఆకాశంలోకి వలతో పాటుగా ఎగిరాయి. ఇది చూసిన వేటగాడు పావురాలే కాక తన వల కూడా పోతుందని కంగారుగా వాటి వెంట అరుచుకుంటూ పరిగెత్తాడు. అలా కొంత దూరం పావురాల వెనకే వెళ్లి అలసిపోయి కూలబడ్డాడు. పావురాల నాయకుడు తన గుంపుతో వలతో సహా ఎగురుకుంటూ వచ్చి తన స్నేహితుడైన ఎలుక కలుగు ముందు వాలాడు. వెంటనే నాయకుడు
మిత్రమా, మేమంతా ఒక వలలో చిక్కి ప్రాణాపాయంలో ఉన్నాము. నువ్వే మమ్మల్ని రక్షించాలి. బయటికి రా
అని పిలిచాడు. తన స్నేహితుడైన పావురాల నాయకుడిని చూసి సంతోషంతో బయటికి వచ్చి ముందుగా తన మిత్రుడిని బంధవిముక్తిని చేయడానికి ఆ ప్రక్కగా వలని కొరకడం మొదలుపెట్టాడు. అప్పుడు పావురాల నాయకుడు
మిత్రమా, ఆగు. ముందు నా పరివారాన్ని రక్షించు, తరువాత నన్ను బంధ విముక్తిని చేయొచ్చు. ఎందువల్లనంటే నువ్వు ఈ పని చేస్తూ చేస్తూ అలసిపోవచ్చు. నాయకుడిగా నా కర్తవ్యం ముందుగా నా పరివారాన్ని కాపాడడం, చివరగా నన్ను రక్షించుకోవడం.
అని అన్నాడు. ఈ మాట వింటూనే ఎలుక చాలా సంతోషించి వెంటనే తన ఎలుకల సైన్యాన్ని పిలిచాడు. అవన్నీ చకచక వలని తునాతునకలు చేసి పావురాలని విడిపించాయి. పావురాల నాయకుడు తనని తన పరివారాన్ని కాపాడినందుకు ఎలుక మిత్రుడికి కృతజ్ఞతలు తెలిపి తన గుంపుతో పాటు హాయిగా ఎగురుకుంటూ వెళ్లిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం.
నక్క విల్లు నీతి కథ. ఒక అడవిలో ఒక జిత్తులుమారి టక్కరి నక్క ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. అన్నీ తనకే కావాలనే పేరాస. కాని నక్క చిన్న జంతువు కాబట్టి దాని ఆశ తీరడం లేదు.
ఏంటో ఆ దేవుడు నన్ను నక్కలా పుట్టించాడు. అదే ఏ సింహమో పులిలానో పుట్టించి ఉంటే ఎంచక్కా వేటాడి హాయిగా తినేదాన్ని. ఇప్పుడు అవి వేటాడి తినగా మిగిలిన జంతువుల మాంసాన్ని తింటున్నాను. ఈ జీవితం ఇక ఇంతే
అని బాధపడేది. ఒకరోజు ఒక వేటగాడు లేడిని చంపి దానిని భుజాన వేసుకుని వస్తూ ఉన్నాడు. అంతలో అతనికి అడవి పంది కనిపించింది. వెంటనే గురిచూసి పందిపై బాణం వదిలాడు. బాణం కొద్దిగా గురితప్పి తగలడం వల్ల దానికి గాయం అయిందే తప్ప వెంటనే ప్రాణం పోలేదు. అంతే, ఆ పంది కోపంతో వేటగాడిపైకి దూకింది. అతడు దానితో కొంతసేపు పోరాడినా చివరికి ప్రాణాలు విడిచాడు. ఆ పంది బాధతో విలవిలా తన్నుకుంటుండగా ఒక పాము దాని క్రింద పడి అది చచ్చిపోయింది. కొంతసేపటికి పంది కూడా అక్కడే ప్రాణాలు విడిచింది. ఆ దారినే వస్తున్న నక్క చచ్చిపడి ఉన్న లేడి, పంది, పాము, వేటగాడిని చూసింది. ఒక్కసారిగా దానికి బోలెడంత మాంసం కనిపించడంతో ఎంతో ఆనందించింది.
ఆహా, ఇంత ఆహారాన్ని నా జీవితంలో చూడలేదు. నక్కలా పుట్టినందుకు బాధపడ్డాను గాని వేటాడే కష్టం లేకుండానే తినొచ్చు. దీనిని తింటే మాసం పాటు మాంసం ముట్టనవసరం లేదు
అనుకుని సంబరపడింది. ఆ నక్కకు అసలే దురాశ కదా. అంత ఆహారం ఉన్నా వేటగాడి పక్కనే పడి ఉన్న బాణంకు నరం బిగించి ఉండడం చూసింది.
ఈ నరంతో ఇప్పటికి సరిపెట్టుకుంటాను.
అని ఆ బాణానికి బిగించిన నరాన్ని కొరికింది. నరం తెగడంతో వంగి ఉన్న బాణం వద్ద వేగంగా నిటారుగా సాగి నక్క గుండెలకు గట్టిగా గుద్దుకుంది. దాంతో నక్క కూడా అక్కడికక్కడే మరణించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఉన్నదానితో తృప్తిపడాలి, దురాశ పనికిరాదు.
గాడిద అసంతృప్తి నీతి కథ. రామాపురం అనే గ్రామంలో సీతయ్య అనే వ్యాపారి దగ్గర ఓ గాడిద ఉండేది. సీతయ్య దానిని బరువులు మోసేందుకు ఉపయోగించేవాడు. ఆ వ్యాపారి తన ఇంటి ముందు ఉన్న పాకలో ఆ గాడిదను ఉంచేవాడు. ఆ పాక పక్కనే ఉన్న ఓ చెట్టు మీద పిచ్చుకల జంట జీవించేది. ఓ రోజు అవి రెండు గాడిదకు విచారంగా బాధగా కనిపించాయి.
ఓ పిచ్చుకలు, ఎందుకలా దిగులుగా ఉన్నారు? కారణమేంటి?
ఏం చెప్పమంటావు మిత్రమా, మేం కట్టుకున్న గూడు నిన్న గాలివానకు కూలిపోయింది అని బుజ్జి పిచ్చుకలు బాధగా చెప్పాయి. అది విన్న గాడిద,
ఓ అంతేనా? నా పాకలో గూడు కట్టుకోండి, ఎన్ని గాలి వానలొచ్చినా ఏమీ కాదు.
ఆ గాడిద మాటలకు పిచ్చుకలు ఎంతో సంతోషించి పాకలో గూడు కట్టుకున్నాయి. ఎప్పుడు చూసినా బుజ్జి పిచ్చుకలు తుర్రు తుర్రుమని ఎగురుతూ కనిపించేవి. వాటిని చూసిన గాడిద
నాకు రెక్కలుంటే ఎంత బాగుండు
అని అనుకుంది. ఇదే విషయాన్ని పిచ్చుకలతో చెప్పింది.
మీకు ఎంచక్కా రెక్కలున్నాయి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వేచ్ఛగా విహరిస్తున్నారు. జీవితం అంటే మీదే. నా బతుకంతా నా యజమానికి సేవ చేయడానికే సరిపోతోంది.
ఈ మాటలు విన్న పిచ్చుకలు, మిత్రమా, మేం రోజు నిన్ను చూసి నీదెంత అదృష్టం అనుకుంటున్నాం. నీ యజమాని నీకు సమయానికి ఆహారం, నీళ్లు ఇస్తున్నాడు. మాలాగా తిండి గింజల కోసం రెక్కలు ముక్కలయ్యేలా ఎగరాల్సిన పని లేదు. ఉండడానికి గూడు కట్టుకోవాల్సిన అవసరమూ లేదు. నిన్ను నీ యజమాని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. మమ్మల్ని చూడు, ఏ పక్క నుండి ఏ గద్ద వచ్చి తన్నుకుపోతుందో, ఏ దిక్కు నుంచి ఏ పిల్లి వచ్చి తినేస్తుందో అని మాకు క్షణక్షణమూ భయమే. ఇంత దీనంగా బతుకుతూ మమ్మల్ని చూసి నీ జీవితంతో నువ్వు అసంతృప్తి చెందుతున్నావంటే మాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది అని అన్నాయి. అప్పటి వరకు పిచ్చుకలతో తనను తాను పోల్చుకుంటూ బాధపడిన గాడిదకు వాస్తవమేంటో తెలిసి వచ్చింది. ఆ రోజు నుంచి సంతృప్తిగా బతకటం అలవాటు చేసుకుంది.
మెదడు లేని గాడిద నీతి కథ. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది వయసు పైబడి ముసలిదై వేటాడే శక్తి కూడా లేకపోవడంతో రోజు ఆహారం ఎలా సంపాదించాలా అనే ఆలోచనలో పడింది. బాగా ఆలోచించి చివరికి ఒక నక్కని పిలిచింది.
నీ తెలివితేటలు, చురుకుదనం గురించి చాలా విన్నాను. నువ్వు నా ప్రధానమంత్రిగా ఉండు. నాకు రోజు ఆహారం సంపాదించే పని నీకే ఇస్తున్నాను.
అందా సింహం. అది విన్న నక్క,
చిత్తం మహారాజా, తప్పకుండా ఈ రోజు నుంచి మీకు ఆహారం తెచ్చే పని ఈ మంత్రిదే
అంటూ పొంగిపోయింది. అదే పని మీద నక్క అడవిలో కొంత దూరం వచ్చి అక్కడ గడ్డి మేస్తున్న ఒక బలిసిన గాడిదను చూసింది. దానిని చూడగానే నక్కకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే గాడిద దగ్గరకు వెళ్ళి,
నిన్ను మన మృగరాజు సింహం పిలుస్తోంది, నిన్ను తన మంత్రిగా నియమిస్తుందట
అని చెప్పింది.
గాడిద ఆశ్చర్యంగా,
నన్నా ఎందుకు?
అని అడిగింది.
నువ్వు కష్టపడి బాగా పనిచేస్తావు కదా, మంత్రిగా నువ్వే ఉండాలంట. ముందు త్వరగా రా
అంది నక్క. గాడిద మరేమీ ఆలోచించకుండా ఆనందంగా నక్క వెంట వెళ్ళింది. సింహం అసలే ఆకలి మీద ఉందేమో, గాడిద రావడంతోటే దానిపైకి ఎగబడింది. దాంతో గాడిద బెదిరిపోయి పరుగు లంకించుకుంది. వెంటనే నక్క,
మృగరాజా, మీరు దాన్ని భయపెట్టేశారు. ముందు మంచిగా మాట కలిపి ఆ తర్వాత తమ పంజా విసరొచ్చు కదా. సరేలే, మళ్ళీ ప్రయత్నించి ఎలాగోలా తీసుకువస్తాను
అని చెప్పి వెళ్ళింది. నక్క గాడిద దగ్గరకు వెళ్ళి దానికి చాలా మాయమాటలు చెప్పి దాన్ని ఎలాగోలా ఒప్పించి మళ్లీ సింహం దగ్గరికి తీసుకొచ్చింది. ఈసారి సింహం గాడిదని పథకం ప్రకారం చంపేసింది. అయితే నక్క మహా జిత్తులు మారిది. పైగా మంచి ఆకలి మీద ఉందేమో సింహంతో ఇలా అంది.
రాజా, నేను దీనికి కాపలాగా ఉంటాను. మీరు ముందు వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి రండి. తరువాత హాయిగా తినవచ్చు.
సింహం సరేనని వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి నీళ్లు త్రాగి వచ్చేసరికి నక్క గాడిద తలలోని మెదడుని తినేసింది. సింహం వస్తూనే ఆ విషయాన్ని పసిగట్టేసింది.
నా ఆహారాన్ని ఎవరు తిన్నారు? దాని మెదడేది?
అంటూ కోపంతో గట్టిగా గాండ్రించింది. నక్క మాత్రం తెలివిగా,
రాజా, గాడిదకు మెదడేది? మెదడే ఉంటే ఆలోచించి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేదా?
అంది తాపీగా. దాంతో సింహం
అంతే కదా
అనుకుని నవ్వుకుంటూ ఆకలి తీర్చుకోసాగింది. ఈ కథలో నీతేమిటంటే ఎల్లప్పుడూ దుష్టులకి దూరంగా ఉండాలి.